నమస్తే, welcome to M P C media. కూటమి బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద ఉండి ఎన్నికల ప్రచారంలో వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటో ఒకసారి మీరేనండి.
తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాం, పదహైదు వేలు ఇస్తాం. ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. తల్లికి వందనం.
సో విన్నారు కదా, తల్లికి వందనం. ఒక ఇంట్లో ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఎన్నికలు ప్రచారంలో వీళ్ళు ఇచ్చిన హామీ. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఇంట్లో ఒకరికే ఇస్తాము, అంతమందికి ఇవ్వలేము అని ఓపెన్గా చెప్పేశారు. సో నేను ఒకటే చెప్తున్నా బాబు గారికి, అసలు బాబు గారు ఇంట్లో ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, అసలు వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంది? అసలు ఆ డబ్బులు ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి? ఆ డబ్బులు వీళ్ళకి ఇవ్వకుండా గవర్నమెంట్ స్కూల్స్ని అభివృద్ధి చేయొచ్చు కదా. ఇప్పుడు వీళ్ళకి డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేయడం కన్నా అదే డబ్బులు గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియం పెట్టండి, ఎల్కేజీ టు పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం పెట్టండి, ఇంకెంత బెనిఫిట్ అయ్యిద్ది. సో ఇప్పుడు మీరు ఇచ్చింది ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే తల్లి వందనం పథకం కింద ముప్ పదిహేను వేలు ఇస్తున్నారు, ఇద్దరుంటే ముప్పై వేలు అని చెప్పారు. ఇదిగో మీరు చెప్పిన మాట మన దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. ఇంకోటి కూడా చెప్తానండి దీంట్లో. సో డిప్యూటీ సీఎం కూడా ఉన్నారు ఆయన చెప్పే మేనిఫెస్టోలో. డిప్యూటీ సీఎం చెప్పింది కూడా మన దగ్గర వీడియో ఉంది, అబద్ధం ఎందుకు. ఇంకోటి, జగన్ గారు మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు చెప్పాడు, ఏమన్నాడు, నేను అధికారంలోకి వచ్చినాక అమ్మ ఒడి కింద పదిహేను వేలు ఇస్తున్నా అని చెప్పాడు. ఇప్పుడు ఏది మొన్న ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికలకి మేనిఫెస్టో ఏమి ఇచ్చాడంటే, నేను మొన్న పదిహేను వేలు ఇచ్చా, కానీ ఇప్పుడు నేను అంత ఇవ్వలేడు, పదిహేడు వేలు ఇస్తా అని చెప్పాడు. సో బాబు గారు ఏం చెప్పారంటే, నా నేను ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి అన్నాడు. సో ఇంకోటి చూడండి, సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పిన మాట.
స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లికి అందజేస్తాం.
ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు.
ఒక్కరి నిబంధన లేదు, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ
ఇక నిమ్మల రామానాయుడు
పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. వస్తుంది. మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు.
ఇప్పుడు తల్లికి వందనానికి సంబంధించి గైడ్.
సాక్షాత్తు డిప్యూటీ సీఎం పిఠాపురంలో ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగింది. మినిస్టర్ లోకేష్ బాబు గారు IT శాఖ, నిమ్మల రామానాయుడు బాబు గారు సాక్షాత్తు ప్రజల మధ్యనే ఈ పథకాన్ని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇంట్లో ఒక్కరికే ఇస్తాం, అంతమందికి ఇవ్వమని చెప్తున్నారు. సో నేను ఒకటే చెప్తున్నా, జగన్ గారు మేనిఫెస్టో రిలీజ్ చేసినాక నేను చేయగలిగినయే చెప్తున్నా, అంతకంటే నేను ఎక్స్ట్రా చెప్పట్లేదు అన్నాడు. కానీ బాబు గారు ఓపెన్గా చెప్పేశాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పన్నాడు. సో నేను చెప్పేది అబద్ధం అయితే మీరు ఆ వీడియో చూశారుగా, లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం బాబు గారు, రెం నిమ్మల రామానాయుడు, ఈ నలుగురు చెప్పడం విన్నారుగా మీరు. సో నేను చెప్పింది అయితే ఫేక్ కాదు, మన దగ్గర ఉన్న అప్డేట్ మీ అందరికి చూపించా, ఫేస్ టు ఫేస్ చూశారు కదా. సో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ భారతి గారు ఆమె కూడా చెప్పారు, ఏమన్నారంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పన్నారు. భారతి గారు కూడా చెప్పారు. సో అప్పుడైతే మనోళ్ళు కూటమిలో ఎవరైతే ఉన్నారో అప్పుడు గవర్నమెంట్ని ఎదిరించలేదు. మీ వైఎస్ భారతి గారు ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పని ఆ రోజు హామీ ఇచ్చారు. ఇప్పుడు కానీ మీరు ఒకరికే ఇస్తున్నారని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే కూటమిలో ఉన్నారో అప్పుడు జగన్ గారిని విమర్శించలేదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈరోజు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి బాబు గారిని, సీఎం బాబు గారిని విమర్శించడం జరిగింది. సో నేను చెప్తున్నా, అంబటి రాంబాబు రాంబాబు గారికి ఆ రోజు వైఎస్ భారతమ్మ గారు హామీ ఇచ్చింది, మీరు నెరవేర్చాల. ఇప్పుడు బాబు గారు హామీ ఇచ్చారు, ఇప్పుడు బాబు గారు కూడా నెరవేర్చడు ఆ పథకాన్ని. నేను ఓపెన్గా చెప్తున్నా. సో నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా ఫీల్ అయితే మటుకు నేనైతే ఇంకా ఏం చేయలేను. సో ఇది నా ఒక్కడ ఒపీనియన్ కాదు, మన టీం నుంచి సలహా తీసుకుని నేనైతే ఈ వీడియో చేస్తున్నా. విత్తులు ప్రూఫ్లతో సహా మీ అందరికి చూపిస్తున్నా, చూశారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే, ఆ రోజు భారతమ్మ గారు హామీ ఇచ్చారు, చేయలే. ఈరోజు బాబు గారు హామీ ఇచ్చారు, చెయ్యరు కూడా, చెయ్యడు చెయ్యరు కూడా. డిప్యూటీ సీఎం కూడా ఏం మాట్లాడరు దీని గురించి, ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అవి, మన దగ్గర అంత బడ్జెట్ లేదు, అది ఎవరు కూడా సాధ్యం కాదు. ఎవరు కూడా వాళ్ళు ఆ ఇంట్లో పదిహేను మందికి పదిహేను వేలు ఇవ్వాలంటే ఎవరి వల్ల సాధ్యం కాని పని. ఇంకోటి కూడా, ఇప్పుడు కొంతమంది ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ఒకరింట్లో ఒకరు ఉండొచ్చు, ఇంకా స్టామినాని బట్టి నలుగురు కూడా ఉండే అవకాశం ఉంది. సో దాన్ని అనుగుణంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ తల్లికి వందనం అనే పథకం అనేది సాధ్యం కాదు. బహుశా నాకు తెలిసి మీరు ఇచ్చే తల్లికి వందనం అనే పథకం యాభై పర్స యాభై పర్సెంట్ వందలో యాభై పర్సెంట్ పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ మిగతా యాభై పర్సెంట్ మీరు తల్లికి వందనం ఆ పథకం చెప్పారు కదా, ఎప్పుడు ఏటైనా ఎన్ని గంటలకి ఏ నిమిషాలకి మీరు ఏ అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి పిల్లల తల్లిదండ్రులు ఆ ఏటీఎంలు పట్టుకొని రెడీగా ఉంటారు. ఇది నేను చెప్పేది ఫేక్ కాదు. ప్రతి ఒక్క విలేజ్లో చూడండి, ప్రతి ఒక్క నియోజకవర్గంలో మీరు వెళ్ళి చూడండి. తల్లికి వందనం పదిహేను వేలు ఈరోజు బాబు గారు వేస్తున్నాడంటే వాళ్ళ ఫాదర్ ఫస్ట్ ఏటీఎం పట్టుకొని రెడీగా ఉంటాడు. ఓకే, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పదిహేను వేలు అమ్మఒడి వేసినప్పుడు కూడా ఫాదర్ ఏటీఎం పట్టుకొని రెడీగా ఉన్నాడు. సో ఈ డబ్బులు ఎటు వెళ్తాయి? ఫాదర్ తీసుకుంటాడు. ఫాదర్ ఏం చేస్తాడు? అనవసరమైన ఖర్చులు ఉపయోగిస్తాడు. సో అనవసరమైన ఖర్చులు అంటే అవి నేను చెప్పను, వేస్ట్ ఖర్చులు అంటే one of the worst worst waste ఖర్చు వేస్ట్ ఖర్చులు అవి. డ్రింక్ కావచ్చు, ఇంకా ఇంకా రకరకాలుగా ఉంటాయి అవి. మన నాకు తెలిసింది మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అమ్మఒడి డబ్బులు పడ్డప్పుడు ఫాదర్స్ ఏటీఎం కార్డులు తీసుకుని ఏం చేస్తారు అనేది యాభై పర్సెంట్ వేస్ట్ చేస్తే యాభై పర్సెంట్ వాటిని ఉపయోగించుకుంటారు. మధ్యతరగతి కుటుంబాలకి మటుకి ఈ అమ్మఒడి అనేది ఉపయోగపడుద్ది. సో నేను చెప్పేది అంటే కూటమికైనా అది ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారికైనా సరే, మీరు ఇలాంటి సంక్షేమ పథకాలు చెప్పి పేద ప్రజల్ని మోసం చెయ్యొద్దు. సారీ, మోసం చేయొద్దంటే మోసం చేస్తున్నారని నేను అనట్లా. ఇలాంటి హామీలు ఇవ్వడం వల్ల వీళ్ళు ఎంతో ఆశ పెట్టుకుని ఉంటారు. నిజంగా వస్తే మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ముప్పై వేలు వస్తాయి అని ఆశ పెట్టుకుంటారు. లేదు ఒకరుంటే పదిహేను వేలు వస్తాయని ఆశ పెట్టుకుంటారు. అసలు ఈ హామీ ఇవ్వకుండా మీరు ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ని అభివృద్ధి చేస్తే ఎంత బాగుంటుంది. వాళ్ళ బుక్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి రకరకాలుగా చాలా స్కూల్స్లో వాష్రూమ్స్ లేవని, ఇంకా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. లేడీస్ స్కూల్స్, లేడీస్ అయితే గర్ల్స్ స్కూల్స్లో టాయిలెట్ లేవని రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి ఉపయోగించండి. లేదు ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ స్టూడెంట్లకి ఏదన్నా వాళ్ళకి నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పటికి మీరు గుర్తింపుగా సైకిల్స్ ఇవ్వడం కానీ లేదా ఇంకేమైనా పథకాలు చేస్తారండి. అంతేగాని మీరు ఇచ్చే ఈ పథకం వల్ల ఎవరికి ఉపయోగం లేదు నాకు తెలిసి. బహుశా వీళ్ళని మీరు సోమరిపోతులు చేయడం, సంవత్సరం తర్వాత ఏ రోజు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు వేస్తారని చెప్పి వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
అలాంటప్పుడు వీళ్ళందరూ సోమరిపోతులు చేస్తున్నట్టు మనమే కదా. ఎవరు అధికారులు అంటే వాళ్ళు వీళ్ళని సోమరిపోతులు చేస్తున్నట్టు. పోనీ ఆ డబ్బులు వీళ్ళకి ఉపయోగపడుతుందా? అది కూడా లేదు. యాభై పర్సెంట్ ఉపయోగపడితే యాభై పర్సెంట్ వేస్ట్ ఖర్చులు. అలాంటప్పుడు మీరు ఇవ్వడం ఎందుకు ఈ తల్లికి వందనం పథకం కింద? సపోజ్ ఆ రోజు ఇస్తా అని చెప్పి అన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు, ఇప్పుడు ఇవ్వట్లా. అప్పుడు మీరు మీద జనాలు ఏం నమ్మకం పెట్టుకుంటారు? సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వైసీపీ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, నైతికంగా మీరు విమర్శించే హక్కును కోల్పోయారు. బాబు గారు ఇప్పుడు ఇంట్లో ముగ్గురున్నా ఇద్దరున్నా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తున్నారు కదా, ఆ పథకాన్ని మీరు నైతికంగా బాబు గారిని ఎదిరించే హక్కు మీకు లేదు. అది ఓపెన్గా చెప్తున్నా. అది ఎందుకురా బాబు నువ్వెవరా చెప్తానికి అంటావేమో. ప్రతిపక్షం నేను చెప్పేది ఏంటంటే, గతంలో భారతి మేడం కూడా ఇదే హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరు ఆ పథకాన్ని సా అమలు చేయలే. ఇప్పుడు బాబు గారు అధికారంలోకి రావడానికి రావడానికో లేకపోతే వస్తాడన్న నైంటీ పర్సెంట్ ఇదే హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చాడు, ఇప్పుడు నేను ఇవ్వను ఒకరికే ఇస్తాను అంటున్నాడు. సో మీకు కూడా అడిగే హక్కు లేదు. బహుశా ఇది ఎవరు అడగాలంటే బాబు గారినైనా జగన్ గారినైనా ఓట్లేసిన జనాలు అడగాలి. ఈ పబ్లిక్కే బాబు గారిని మేము మీకు ఓట్లు వేసాం, మీరు మాకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, ఇప్పుడు మాట తప్పారని ఈ పబ్లిక్ అడగాలి. సో నైతికంగా అడిగే హక్కు పబ్లిక్ ఉంది కానీ ప్రతిపక్షానికైతే లేదు. నేను అది ఫీల్ అవుద్ది ప్రతిపక్షం వాళ్ళు కూడా ఓపెన్గా చెప్తున్నా జరిగిన అంశాన్ని. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు మీరు చేయగలిగిన పనులే చెప్పండి, మీరు ఇవ్వగలిగిన హామీలే నెరవేర్చి ఇవ్వండి పేద ప్రజలకి. అంతేగాని ఇట్లా అనవసరమైన హామీలు ఇచ్చి ఈ ప్రజల్ని ఆశపెట్టి వీళ్ళు సోమరిపోతులైపోవడం, వీళ్ళు ఆశలు పెట్టుకోవడం ఇవన్నీ వేస్ట్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరైనా సరే ఇచ్చే హామీ నెరవేర్చే పని అయితే ఇవ్వండి, వేస్ట్గా చెప్పి వీళ్ళని ఆశ పెట్టద్దు. ఇది నా మన ఛానల్ నుంచి వాళ్ళకి ఎవరికైనా సరే సలహా, నేను చెప్పేది విన్నపం. Thank you.